Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలో ఐటిఐ కాలేజీలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని ప్రారంభించిన కల్వకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి.
నా పేరు K Jayamma, principal of government ITI ATC Kalwakurthy. ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి చొరవతోటి ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో 65 ఏటీసీలను ఈరోజు దిగ్విజయంగా మనం ప్రారంభించుకున్నాము. ఈ 65 ఏటీసీలలో కూడా మా దగ్గర వచ్చి ప్రతి ఏటీసీలో కూడా 6 కొత్త కోర్సులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. 3 ఒక సంవత్సరం కోర్సులు, 3 2 సంవత్సరాల కోర్సులు. మనకు రోబోటిక్స్ టెక్నీషియన్ అని, ఇంజనీరింగ్ డిజైన్ అని, manufacturing process control and automation అని, మెకానిక్ ఎలక్ట్రిక్ వెహికల్ అని చెప్పేసి, ఇంకా సిఎన్సి మిషన్ టెక్నీషియన్ అని చెప్పేసి, వర్చువల్ అనాలిసిస్ అని చెప్పేసి 6 కోర్సులు కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. ఈ కొత్త కోర్సులు పాత కోర్సుల కంటే కూడా విభిన్నంగా మన యొక్క ఇండస్ట్రీస్కు రాబోయే 50 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ యొక్క ఫ్యూచర్కు పనికొచ్చే విధంగా మా యొక్క విద్యార్థులను తీర్చిదిద్ది వాళ్ళకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 23 ఫేమస్ ఇండస్ట్రీస్ తోటి ఎంఓఈ చేయించుకున్నారు. మా దగ్గర ట్రైనింగ్ అయిపోగానే వాళ్ళకు ప్లేస్మెంట్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఒక కమిటీని కూడా ఏర్పరచుకున్నాము. T gate, Telangana gateway for adaptive training and employment. ఈ టీ గేట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఒక చైర్మన్ గారు ఉంటారు మనకు. ఈ చైర్మన్ ఇండస్ట్రీ చైర్మన్ మనకి ఇక్కడ వచ్చేసి కల్వకుర్తికి వచ్చేసి డివి రమణారెడ్డి గారు, Suryalatha spinning mill. Next vice chairman వచ్చేసేసి district commissioner of labour Chandrasekharam Goud గారు. నెక్స్ట్ కన్వీనర్ గారు ఐటీఐ ప్రిన్సిపాల్ గారు ఉంటారు. నెక్స్ట్ మెంబర్స్ వచ్చి district employment officer B Raghavendra Singh గారు కూడా ఉంటారు. నెక్స్ట్ కొన్ని స్వచ్ఛందంగా కొన్ని ఆర్గనైజేషన్స్ దీని కింద పనిచేస్తున్నాయి. నిర్మాణ ఆర్గనైజేషన్ అని, ఇన్ఫోసిస్ ఫౌండేషన్స్ అని మా యొక్క పిల్లలకి ఈ టీగేట్ ద్వారా ముందుకు తీసుకెళ్ళి వారి యొక్క సాఫ్ట్ స్కిల్స్ కానీ, ఎంప్లాయ్మెంట్ స్కిల్స్ కానీ వాళ్ళకి 100% ప్లేస్మెంట్ ఇప్పించడమే టీగేట్. ఈ ముఖ్యంగా ఈ యొక్క ఏటీసీ యొక్క ముఖ్యంగా మనకు టాటా టెక్నాలజీ వాళ్ళని ఈరోజు ఎంతో స్మరించుకునే విషయం ఉంది. మనకు 85% మనకు టాటా టెక్నాలజీ వాళ్ళు ఇచ్చారు. 15% మన రాష్ట్ర ప్రభుత్వం గారు మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు కేటాయించారు. అసలు ఈ 85%లో మన టాటా టెక్నాలజీ వాళ్ళు మొత్తం టూల్స్ అండ్ మిషనరీ ఎక్విప్మెంట్ కింద దాదాపుగా 44 కోట్లు వాళ్ళు వెచ్చించడం జరిగింది. అందులో మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మన స్టేట్ గవర్నమెంట్ వచ్చేసేసి 7 కోట్లు మనకు దీనికి పట్టింది. మొత్తం ఓవరాల్గా 45 పైన అవుతుంది, 45 క్రోర్స్. మాకు ఈ ఏటీసీ అడ్మిషన్స్ వచ్చేసేసి 172 మంది పిల్లల్ని తీసుకుంటున్నాము. ఈ 172 మంది పిల్లలు ఫస్ట్ ఇయర్ వచ్చేసారు, సెకండ్ ఇయర్ వచ్చేసారు. 172 మాకు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో 10 రోజుల్లో మేము 172 మంది పిల్లలను 100% అడ్మిషన్స్ ఒక్కటే విడతలో తీసుకున్నాం మేము.
ఇప్పుడు ఏమన్నా ఛాయిస్ ఉందా మేడం?
ఇప్పుడు ఎవరైనా పిల్లలు డిశ్చార్జ్ అవుతే మాత్రం ఉంటాయి సార్. మనకు 30 వరకు అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఒక లాస్ట్ విడతగా ఎవరైనా ఇంట్రెస్ట్ లేని పిల్లలు ఎవరైనా ఉండి డిశ్చార్జ్ అవుతే వాళ్ళు కొత్త వాళ్ళకు అవకాశం వస్తుంది.
ఏ ఏ కంపెనీల అక్కడ ట్రైనింగ్ చేసిన తర్వాత ఏ ఏ కంపెనీలకు వాళ్ళకు ఉద్యోగం?
స్కైడర్ కంపెనీ అని చాలా ఉన్నాయండి. నిర్మాణ్ కంపెనీ, మనకు ఇంకా మనకు లిస్ట్ ఇచ్చారు, ఇండస్ట్రియల్ లిస్ట్ అవి ఉన్నాయి.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా 65 ఈ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈ కల్వకుర్తిలో కూడా మనం ఇక్కడ చేసుకుంటా ఉన్నాం. బహుశా నేను అనుకుంటా లైవ్లో సార్ అయితే చేసి ఉంటారు. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి లాంచ్ చేయడం జరిగింది. అసలు ఈ ఏటీసీలు ఎందుకు వచ్చినాయి, రావాల్సిన అవసరం ఏముంది, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మరి ఒకసారి మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. చాలా కోర్సెస్ ఎల్కేజీ నుంచి మొదలు పెడితే పీజీ పిహెచ్డిస్ వరకు చాలా కోర్సెస్ ఉన్నాయి. ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయి, అందులో గవర్నమెంట్ ఉన్నాయి. కొన్ని సంస్థలు ఏమంటారు సెల్ఫ్గా కూడా కొన్ని చేస్తూ ఉంటుంటారు. మరి ఇంతమంది ఉండంగా, వేలాది మంది లక్షలాది మంది ఉండంగా ఎందుకు ఇంత ప్రభుత్వం ఖర్చు పెట్టి చేస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. చాలా మంది చెప్తా ఉంటుంటారు, మా వాడు ట్రైనింగ్ చాలా చేసినాడు, మా అబ్బాయి అమ్మాయి డిగ్రీ కంప్లీట్ అయింది, పీజీ కంప్లీట్ అయింది, లాస్ట్కి ఐటీఐ కూడా కంప్లీట్ అయింది, కానీ ఉద్యోగం దొరకలేదు, ఇంకా స్థిరపడలేదు, ఈ విధంగా భవిష్యత్ ఏంటి అని చెప్పేసి చెప్తా ఉంటుంటారు. అది వాస్తవం. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు మన విద్యార్థులు ఉద్యోగాలు తెచ్చుకోలేకపోతున్నారు, లేదు సెల్ఫ్గా ఏదైనా ఈ చదువుకున్న చదువు మీద డిపెండ్ అయ్యి ఏ వర్క్ కూడా చేసుకోలేకపోతున్నారు, ఇది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చాలా కాలేజీలు ఉన్నాయి, లక్షలాది మందికి ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. కానీ ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నామో మరి వారికి ఒక అవగాహన వచ్చింది. ఎప్పుడో తాతల జమానా నుంచి వచ్చినటువంటిది, ఇంకా నేను చెప్తే బాగుండదు. అదే ఐటీఐ, అదే లేత్ మిషను, అంతా ఇక పాత జమానాలో ఉన్నది. పాత మాత్రమే దాన్ని డీల్ చేయాలి. కొత్తగా చదువుకుని వచ్చిన వాళ్ళకి చెప్పేటువంటి పరిస్థితులు కూడా లేదు. దాని మీద చేసి లేత్ మిషన్ ఉంటుంది ఎప్పటిదో, ఇక్కడేమో అడ్వాన్స్గా ఉంది, ప్రైవేట్ సంస్థలలో నేర్చుకొని లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి ఏదో కంపెనీలో ఉద్యోగం తెచ్చుకొని చాలా బ్రహ్మాండంగా పనులు చేసుకుంటుంటారు. ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి ఇక్కడ ఐటీఐలో చదివిన వాళ్ళు, పాలిటెక్నిక్లో చదివిన వాళ్లకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి పరిస్థితి లేదు. మరి ఇది బాగా ఆలోచన చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఊరికనే ఒక పట్టా ఇచ్చి పంపించడం కాదు, ఒక సర్టిఫికెట్ ఇచ్చి పంపించడం కాదు, వాళ్ళకు తెలివితేటలతో పాటు పని చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు బతికేటువంటి పరిస్థితి కావాలంటే ఈ ప్రపంచంలో ఈ మార్కెట్లో పోటీ పడే విధంగా ఉండాలంటే ఇక్కడ ఈ మిషన్స్ మార్చాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి వారి ఆలోచన. అప్పుడున్నటువంటి ఐటీఐలకు మరి ఇప్పుడు ఏంటిది, అదే ఐటీఐ కోర్స్ అయినా దానికి అదనంగా ఏంటిదంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఏవైతే ఈ మిషన్స్ ఉపయోగించి ఈ ట్రైనింగ్ తీసుకుంటారో దాని ద్వారా బయటికి వెళ్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు పోషించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అందుకే ఎన్ని కోట్ల 2800 కోట్ల రూపాయల పైన మరి ఈరోజు 65 సెంటర్స్ను అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ ఏటీసీలను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు. అందులో భాగమే ఇది. ఇక్కడ కూడా మన కల్వకుర్తి ఐటీఐలో అంటే ఇప్పటి నుంచి మనం ఐటీఐ అనం, ఇంకా ఏటీసీలు అంటాం మనం. ఇప్పుడు ఈ రోజు నుంచి వీటన్నిటిని ఏటీసీలు అంటాం. అంటే అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్. అడ్వాన్స్డ్ అంటే ఎందుకు చెప్తున్నామంటే మార్కెట్లో ఏదైతే పని చేసుకుంటున్నారో, బిజినెస్ చేసుకుంటున్నారో దానికి ధీటుగా ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు పోటీ పడి డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అదే ఇప్పుడు నేర్పించడానికి ఈరోజు అన్ని మిషన్స్ కూడా మనం ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ అంటే రాష్ట్ర వ్యాప్తంగా 65కి 2867 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిందని ఇప్పుడే చెప్పుకున్నాం. మరి ఇక్కడ 44 కోట్ల 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఈ ఏటీసీ సెంటర్ను ఇనాగ్రేషన్ చేసుకోవడం అయింది. మీరు అనుకోకండి ఇప్పుడే ఈడ లేత్ మిషన్, కంప్యూటర్స్, ఆ సిఎన్సి మిషన్స్ ఉన్నాయని. ఇంకా చాలా ఓపెన్ కాలేదు, తీసి పెట్టిండ్రు. నేను కూడా అడిగిన ఏంటిదండి దీనికి 36 కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు అవుతుందని ప్రిన్సిపల్ని అడిగితే లాస్ట్కు చెప్తుందామే, మరి మిషన్స్ ఏమంటే ఇంకా పెట్టలేదు సార్, నిన్న మొన్ననే వచ్చినాయి కదా, అన్ని కూడా ఇన్స్టాల్ చేస్తున్నామని చెప్పింది. నాకు కూడా డౌట్ వచ్చే ఇక్కడ ఏంటిది పెట్టిన దాన్ని మిషన్స్ దీనికి అంత కాదు కదండి, ఇంకో ఇక్కడ పక్కకంతా ఉన్నాయి, ఇంకా రూమ్లో కూడా ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి ఉట్టి మిషన్స్కే మరి ఈ విధంగా ఖర్చు అయింది. దీనికి మనం ఎప్పుడు అప్డేట్ అవ్వాలంటే చాలా పెద్ద కంపెనీలు కూడా చాలా ఇంపార్టెంట్.
అనుభవం ఉన్నటువంటి కంపెనీలు కూడా కావాలి. అందుకే టాటా టెక్నాలజీ వాళ్ళతోటి ఆ కోఆర్డినేషన్ తోటి మన ప్రభుత్వం అంటే టాటా వాళ్ళు 36 కోట్ల 60 లక్షల రూపాయలు వాళ్ళు పెడితే మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం 7 కోట్ల 50 లక్షల రూపాయలు, 7 కోట్ల 50 లక్షల రూపాయలు ఒక ఏటీసీ కోర్సానికి కల్వకుర్తిలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఇది ఖర్చు పెడతా ఉన్నది. ఖర్చు పెట్టినారు, ఇక్కడ అన్ని కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నాయి. మరి స్టూడెంట్స్కు అందుబాటులో తీసుకొస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఒకటే, మళ్ళొకసారి నేను చెప్తున్నా, విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్నారు. గతంలో చదివినటువంటి చదువులు, గతంలో మీరు తీసుకున్నటువంటి ట్రైనింగ్, ఆ లేత్ మిషన్స్ కానీ ఈ ప్లంబరు, షార్టర్ కోర్సెస్ వీటన్నిటి కూడా ఈ టాటా టెక్నాలజీ ఉపయోగించి లేటెస్ట్ మిషన్స్ మీద మీకు ట్రైనింగ్ ఇవ్వడం నుంచి మీ బ్రతుకులు బాగుంటాయి. ఇక్కడ ట్రైనింగ్ వచ్చిన వాళ్ళు ఎక్కడైనా కూడా మరి వాళ్ళు ఏదైనా కూడా ఆ సెంటర్ను పట్టణాలను లేదు విలేజ్లలో ఎక్కడైనా కూడా ఓపెన్ చేసుకొని వాళ్ళ బ్రతుకు బాగుపరచుకోవడానికి, ధనికం కావడానికి అవకాశం మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అది కల్పించిన ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థులు 10వ తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా లేదు 2 సంవత్సరాలు గ్యాప్ ఉన్నా ఏదైనా కారణంతో ఇక్కడ ఈ ఐటీఐలో జాయిన్ అయిపోతే తప్పనిసరిగా ఇది బ్రతుకు తెరువుకు పనికొస్తుంది. మీకు టెక్నాలజీని అందిపుచ్చుకొని మిమ్మలను మరి దేశానికి ఉపయోగపడే విధంగా మలుచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులకు నేను సూచిస్తున్నాను.